జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మే మాసమైనటువంటి ఐదో నెలలో ధనుస్సు రాశి కలిగిన వారికి ఒకటో తారీఖు నుంచి పదిహేనో వ్యవధి వరకు, అంటే ఒకటో తారీఖు బుధవారము అష్టమితో మొదలుకొని పదిహేనో తారీఖు బుధవారం అష్టమితో ముగిసేటటువంటి ఈ తిథుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగినటువంటి రాశి జాతకులకి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలం ధనుస్సు రాశి కలిగిన వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు, ఈ సమయకాలం ఎటువంటి అనుకూలతను చూపిస్తుందనే దాని గురించి కొన్ని విషయాలు మనం పూర్తిగా వివరణ తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి కలిగినటువంటి జాతకులు ఈ సమయకాలంలో మీకు ముఖ్యంగా జరిగేటటువంటి ఒక అంశం ఏమిటంటే, మీరు త్వరపడి నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశం, తర్వాత కొంతమంది ఫ్యామిలీ సమస్యల్లో కానీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్లో ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఎవరేదన్నా కొన్ని చెప్పుడు మాటలు చెప్పంగానే వాస్తవేనని చెప్పి అవతల వ్యక్తిని నిందించేటటువంటి ప్రయత్నాలు చేయటం అనేది, దాని వలన కొన్ని విలువైనవి ముఖ్యమైనటువంటి బంధాలను కోల్పోవాల్సినటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు ఎదురవ్వచ్చు బహుశా. దానికని కొన్ని సందర్భాల్లో మనం కళ్ళతో చూసింది కానీ చెవులతో విన్నది కూడా అది సత్యమా అసత్యమా అనే దాని గురించి ఒకటికి రెండు సార్లు నిర్ధారణ చేసుకోవాల్సినటువంటి పని. ఒక్కొక్కసారి మనం చూసినటువంటి విన్నవనేటటువంటి కాస్త వాస్తవమైన దాంట్లో కొంచెం నిదానపడి ఆలోచించి నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళాల్సినటువంటి పని చేయటము ఈ సమయకాలంలో మీరు పాటించాల్సిన చాలా ముఖ్యమైన అంశం. ఏదైనా ఒకరితో వాగ్వాదానికి వెళ్ళే విషయం కానీ కొన్ని గొడవలు సమస్యలు పెట్టేటటువంటి ప్రయత్నాలు కొంతమంది మనకి సృష్టించేటటువంటి ప్రభావాలు జరుగుతాయి. తర్వాత ఆ గొడవలు సమస్యలని అది బంధుమిత్రుల్లోనూ మనకు తెలిసినటువంటి ముఖపరిచయం ఉన్నటువంటి వ్యక్తులతోనూ కొన్ని కొన్ని సందర్భాల్లో అన్నదమ్ములతోనూ ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులతో కూడా వ్యతిరేకతలు ఏర్పడటము, ఒకరు చెప్పారని నమ్మి దాని వలన సమస్యలు పెరిగి పెద్దవటము, ఇలాంటి ప్రభావాలు జరుగుతాయి. దానికని నేను ఏం చెబుతున్నానంటే ఈ సమయకాలంలో నానే వాళ్ళని కోల్పోయేటటువంటి పరిస్థితులు, అంటే వాళ్ళతో వ్యతిరేకాలు విభేదాలు ఏర్పడే పరిస్థితులు జరుగుతాయి. అందుకని కాస్త జాగ్రత్తగా వర్తించడం మంచిది. ఇక ఆర్థికపరమైనటువంటి అంశాలలో పది రూపాయల గురించి కాస్త కంగారు పడవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మీకు ఈ సమయకాలం కాస్త ఖర్చులు ఎలా ఉంటాయో సంపాదన కూడా దానికి రెండింతలుగా మీకు ఆదాయం కూడా ఉంటుంది. కొన్ని రుణ బాధలు, డబ్బుకు సంబంధించిన సమస్యల్లోంచి పూర్తిగా బయటపడే పరిస్థితులు, ఏదైతే గత కొంతకాలంగా అప్పు సంబంధించి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆయా పరిస్థితుల నుంచి, సమస్యల నుంచి కూడా బయటకు వచ్చేటటువంటి ప్రభావాలు ఈ సమయకాలంలో మీకు జరగడం జరుగుతుంది. కాస్త మీరు లక్ష్మీ విషయంలో కూడా ఒకరి మీద డిపెండ్ అయ్యేటటువంటి పని లేకుండా ఆర్థికంగా కూడా మిమ్మల్ని మీరు కాస్త నిలబెట్టుకునే పరిస్థితులు కూడా జరగడం జరుగుతుంది. ఈ రుణాలు మీరు కట్టాల్సినటువంటి అప్పులు ఎవరైతే మిమ్మల్ని కాస్త రుణాలు కట్టే దాంట్లో ఇబ్బంది పెడుతూ ఒత్తిడి చేస్తున్నటువంటి వారు ఉన్నారో ఆ తరహా విషయాలలో కూడా కొంతవరకు పర్వాలేదనే విధంగానే ఆ యొక్క సమస్యల నుంచి కొంతవరకు బయటపడే పరిస్థితులు జరుగుతాయి. ఇక కుటుంబంలో పిల్లల చదువులకు సంబంధించి పిల్లల విషయంలో కాస్త ఎక్కువగా శ్రద్ధగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. మీకు కొంత బిజీ లైఫ్లో కానీ కొన్ని పనులు, కొన్ని ఇబ్బందులు ఎలాగైతే కాస్త మిమ్మల్ని అటు ఇటుగా ఇబ్బంది పెడుతూ చేస్తున్నటువంటి వ్యవహారాలు ఉన్నాయో వాటిలో మీరు ఎంత బిజీగా ఉన్నప్పటికీ పిల్లలకి సంబంధించినటువంటి పనులు కానీ, వాళ్ళ ఎడ్యుకేషన్కి సంబంధించినవి కానీ, వారి యొక్క ప్రవర్తన ఎలా ఉంది, పిల్లలు అసలు ఏం చేస్తున్నారు, వారి నుంచి ఏదన్నా మీకు సమస్యలు రాబోతున్నాయా, వారు ఏదన్నా రాంగ్ రూట్లో వెళ్ళేటటువంటి ప్రభావాలు ఏమైనా కనబడుతున్నాయా అనేవి ఈ తరహాగా వాళ్ళ మీద కాస్త దృష్టి పెట్టి చూడవలసినటువంటి సమయం. అలా చూడగలిగితేనే సమస్య మంచైనా చెడైనా ఈ సమయంలో మీకు తెలిసేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. ఇక భార్యాభర్తల మధ్య కొంతవరకు అనుకూలతలు ఏర్పడటం జరుగుతుంది. అలాగే కుటుంబంలో శుభ కార్యక్రమాలకు సంబంధించిన పెళ్ళిళ్ళు కానీ, తర్వాత కుటుంబంలో శుభకార్యాలైనటువంటి ఏదన్నా నూతనంగా కొన్ని నిర్మించేవి, మొదలుపెట్టేవి నూతన వ్యాపారాలు కానీ, ఇటువంటి వాటితో కొంత బంధుమిత్రులతో మమేకమయ్యేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కొంతమంది పరుల స్నేహాల వలన కొన్ని ఇబ్బందులు, సమస్యలు కూడా ఎదురవుతాయి. అనేది అనవసరమైనటువంటి స్నేహాలు, అనవసరమైనటువంటి ఫ్రెండ్షిప్ల వల్ల కొంత ఆరోగ్య సమస్యలు కూడా ఇబ్బందికరంగా మీకు మారే పరిస్థితులు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి కొన్ని చెడు వ్యసనాలకి, శత్రువులకి, కొంత వెన్నంపుటు ఉండి వెన్నుపోటు పొడిచే వ్యక్తులకి మాత్రము కాస్త దూరంగా ఉంటే మీకు కొన్ని సమస్యల నుంచి బయటపడేటటువంటి ప్రమాదం కూడా తగ్గిపోతుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారు ఈ ఓవరాల్గా ఈ సమయకాలం అంతా కూడా మీరు కాస్త ఓర్పుతోనూ ఒకరు చెప్పినటువంటి మాటల వలన కాకుండా కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.